దేవుని యొక్క ధర్మశాస్త్రమును వినకుండా ఎవరి ప్రార్థన దేవుడు వినరు అంటే అందులో మొట్టమొదటి పాయింట్ ఏంటో తెలుసా? ధర్మశాస్త్రమును వినకుండా ఏం చేస్తారంటే చెవిని, అమ్మ బాబోయ్, చెవిని ఏం చేస్తారంట? ధర్మశాస్త్రం వినకుండానేమో చెవిని ఏం చేస్తారు? తొలగించుకుంటారంటే వినకుండా నేను అనుకుంటాను చెవు మూసేసుకుంటున్నారేమో వాళ్ళు. దేవుని స్తోత్రం చెప్పాలి. అందుకే కొంతమంది ఈ స్టెప్ వేస్తారు వాక్యం ఎక్కలేనప్పుడు. అర్థమవుతుంది మీకు? ఈ స్టెప్ ఏంటో తెలుసా? నిద్రకి ఫస్ట్ గేర్ అంట. బొగ్గ మీద చెవు కలిపి కానీ నువ్వు ఎప్పుడైతే మూసావో ఈ చెవులోంచి మిగతా చెవులో చల్లటి గాలి వెళ్తుందంట, పై రెప్ప వచ్చి కింద రెప్పను బతిలాడుతుందంట. ఆ పాస్టర్ గారు ఎన్నో 3 పాయింట్లు రాసుకొచ్చాడు, అవి అయ్యి వరకు ముయ్యడే, ఈ లోపల కొనుకు తీసాను అని ఫస్ట్ గేర్ నేర్పిస్తుంది. అందుకే ఎవరు బొగ్గ మీద చెయ్యి ఎట్టకండారా. నిద్రకి ఫస్ట్ గేర్ ఏంటంట? బొగ్గ మీద చెయ్యి ఎట్టకూడదు. దేవునికి స్తోత్రం చెప్పాలి. రెండో గేరు అందరూ బాగానే కూర్చుంటారు, రెండు మోకాల మీద చెయ్యి వేసుకుని కూర్చుంటాను. రెండో గేరు అది. కూర్చున్నట్టే నిన్నేం చేస్తాడో అలాగే ఒక్క ముక్క లోనికి వెళ్లకుండా నిన్ను అలాగే కూర్చోబెడతాడు. దేవుని స్తోత్రం. మూడో గేరు ఏంటంట? ఏమే తోసేస్తున్నావు? దూరం కూర్చో, దూరం కూర్చో. వాళ్ళు అలసిపోయి నేను వస్తే తల ఆరలేదని నేను కొద్ది దూరంగా కూర్చుంటే నన్ను దూస్తున్నాడు ముందుకు. అదిగో వచ్చేది గొడవ. కాదు పాస్టర్ గారు చెప్పారు కదా, ఉనుగులమ్మ, కునుకులమ్మ, ఊగులమ్మ, జోగులమ్మ, అదేదో వచ్చేసింది నీలోకి, నన్ను అంటావేంటి? నేను ఎక్కడ కొట్టలేదు, నిన్ను ముట్టానేట అసలు, నీకు మైలు. ఎట్నే రకరకాల డైలాగులు రప్పించే సాతాను కూడా వచ్చేస్తాడు. పాస్టర్ గారు వాక్యం చెప్తానంటాడు, అక్కడ ఫైటింగ్ అయిపోద్ది. ఏమైందమ్మా అంటే ఒక గుడి మానేస్తుంది, ఒక అమ్మ గుడి మానేస్తుంది. గుడి మానెత్తులోకి ఎందుకు మానేసావమ్మా నేను వెళ్తే అప్పుడు చెప్తే దేవుని స్తోత్రం. అంటే మన గేరు ద్వారా ఇన్ని ప్రమాదాలు వచ్చేస్తాయి. అందుకే జాగ్రత్త కూర్చోండి అందరూ. నువ్వు కూర్చుండుట, మాట్లాడండి, నువ్వు కూర్చుండుట, నువ్వు నిలుచుట, నువ్వు మాట్లాడుట, నువ్వు పడుకుండుట అన్నీ చూసేస్తాడంట ఆయన. చూచుచున్న దేవుడు, మన దేవుడికి పేరు చెప్పండి. చూచుచున్న దేవుడు అయ్యా నన్ను చూసినావు, చూచుచున్న దేవుడు అయ్యా నన్ను చూసినావు, నీ పేరు ఏమిటో ఎరగనయ్యా, నా పేరుతో నన్ను పిలిసావయ్యా, చూచుచున్న దేవుడు అయ్యా నన్ను చూసి.
ఆయన చూసే సమయానికి నువ్వు గుళ్ళో లేకపోతే నిన్ను ఎలా చూస్తాడే తల్లి? చూస్తాడా? ఆయన చూడాలని వచ్చాడు, నీకంటే ముందుగా వచ్చాడు, నిన్ను చూడాలని వచ్చాడు బాబు. చూడాలని వచ్చినా నువ్వు గుళ్ళో లేకపోతే ఎలా చూస్తాడు నిన్ను? అందరికి జరుగుతాయి కానీ నీకు జరగవు, అందరికి అవుతాయి కానీ నీకు అవ్వవు, అందరు జీవితంలో మేలు పొందుకుంటారు కానీ నీ దగ్గరికి రావో. ఆయన చూసే సమయంలో నువ్వు మిస్ అయిపోయావు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా మనల్ని చూచుచున్న దేవుడైనా. మా నాన్నగారు ఈ పాటకి ఎంతో ఇష్టపడిపోయేవారు. ఎవరన్నా పాడితే చాలా ఇష్టపడిపోయారు. ఆయన మనసు లోన నవ్వు సంతోషం పొంగిపోయేది. నిజమే కదా, నువ్వు చూసావు కాబట్టి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, చూసావు కాబట్టి నాకు ఈ జీవితం ఇచ్చావు, చూసావు కాబట్టి నా బ్రతుకును మార్చావు, చూసావు కాబట్టి కాకినాడ వాడి విడిచిపెట్టి పెదపాడు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి పాటలో రకరకాల అర్థాలు ఉంటాయి. ఆ అర్థాన్ని పట్టుకుంటే నీకు పరార్థం, పెడార్థాలుగా ఉండవు, నీకు పదార్థం దొరుకుతుంది అంట అర్థం పట్టుకుంటేనే. అర్థమవుతుందా? ఖచ్చితంగా నీకు పదార్థం కావాలంటే ఏం చేయాలా? చాలామంది నన్ను చిన్నప్పుడు ప్రసాదం అని పిలిచేవారు. ప్రసాదాన్ని పిలవడం రాక, ప్రసాదు అని పిలవడం రాక ప్రసాదము, ప్రసాదం బాబు. ఎవరో తెలుసా? మా దేనమ్మ గారు వాళ్ళ అమ్మ మార్తమ్మ, బోర్డు స్కూల్ దగ్గర దాసి కరపెండలం దుంప ఉడకబెట్టి ప్రసాదమా ఇలా రా, ఇదిగో ఇదిగో చిన్న పప్ప తీసుకో, ఆ బాత్రూమ్ వెనక నుంచి నెమ్మదిగా ఇచ్చి ఇక్కడ తినేసి వెళ్ళిపో, ఈ పాకలోనే తినేసి వెళ్ళిపో, ఎవరన్నా గుంటలు చూస్తే అడిగేస్తారు, తినే బాబు నా కోసం ప్రార్థన చేయి. దేవుని స్తోత్రం. మరుసటి రోజు పిలిచేది ప్రసాదమా పిలిస్తే, అమ్మ వచ్చానమ్మా అంటే, ఇదిగో ఏటి తెల్లదుంప నీకు ఇష్టమేనా, తొక్క కూడా తీసేసి ఉంచాను నువ్వు వస్తావని, మళ్ళీ నీకు సరిగా తీసుకోవడం రాదని, ఇగో తినేసి వెళ్ళిపో, ప్రార్థన చెయ్య. మళ్ళీ ప్రసాదం అనేది మరుసటి రోజు నా కడుపు అక్కడే నిండిపోయింది. ఇంటి దగ్గర తినేవాళ్ళు కాదు సరిగా, ఏ సరిగా తింటా కూడా సప్పరించుకుంటూ కూర్చున్నావేట అంటులోకి, సరే అని చెప్పి అలా ఇలా కలిపి కుర్చీలో పోయి పారిపోయేవాళ్ళు. గేదెలుండి కదా. దేవునికి స్తోత్ర. అక్కడికి వెళ్తులోకి ఈ రోజు ఏం తెస్తుంది, ఈ రోజు ఏమి ఇస్తుంది మా పాప, ఈ రోజు ఎలా కేకేస్తుంది అని కిటికీ పక్కనే కూర్చుని వాళ్ళు ప్రసాదమా అంటులో పెట్టరండి, ప్రసాదమా అంటులో మెట్టరండి. ఓ ఏదో విజయప్రసాద్ నీకు అన్నిసార్లు వచ్చి రోజు వస్తుందర్రా, ఇంటి దగ్గర చూసుకుని రావేటని అనేవారు ఆ మాస్టర్. సోషల్ మాస్టర్ ఏనుగు దంతాల్లా ఉండి మహారాజీ, ఆ పళ్ళు చూసి భయపడిపోయి చదివేవాని సోషలు. దేవునికి స్తోత్రం. లేకపోతే కరిచేస్తానని వాడు. ఓరు నాయనో, రకరకాల అనుభవాలండి నాకు. దేవునికి స్తోత్రం. అంటే మీరు వాక్యం వింటంటే అలా మోగాని వచ్చేస్తుందని జస్ట్ అలా నవ్వించాను అంతే. అంతేగాని నేను నవ్వులు పాస్టర్ గారు అని పేరు ఎట్టకండి, వాక్యం వాక్యంలాగే చెప్తాను. దేవునికి స్తోత్రం. చూసారా, ఇప్పుడు చాలా చక్కగా అందరూ మెలకుకు వచ్చేసారు. నిద్రపోయిన వాళ్ళు సైతం లేచిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పు గట్టిగా హల్లెలూయా. అది అంతేగాని హల్లెలూయా అనక మార్చేద్దాం, హల్లెలూయా.
పిఎల్ పరమజ్యోతి గారు, పిఎల్ పరమజ్యోతి గారు పెంతుకోస్తు సంఘానికి పితామహుడు అంట ఆయన. ఆయన అంట వాళ్ళ నాన్న యేసుబాబుని నమ్ముకున్నందుకు వాళ్ళ నాన్న ఇంట్లోంచి పొమ్మన్నాడంట. పొమ్మంటే బనేలు డ్రాయర్తో పంపించేశాడంట ఇంట్లోంచి. యేసయ్యని నేను వదలను, సావైనా రేవైనా ఆయనతోటే తేల్చుకుంటానని వెళ్ళిపోయాడంట. ఊరు వదిలేదు, ఇంట్లోంచి పోయాడంతే. ఊరి చివరిన చెరువు ఉందంట. చెరువులోకి వెళ్ళిపోవడం, స్నానం చేయడం, ఎవరు లేనప్పుడు చేసి ఆ గుడ్డ ముక్కలన్నీ ఆ బనేలును డైరీని గబగబా ఉతికేసుకుని సెట్టు మీద ఆడేయడం, ఆరిపోయే వరకు నీటిలో ఉండడం, ఎవరు లేకపోవడం చూసి ఒడ్డెక్కి రావడం, మరలా వేసుకోవడం. యేసు ప్రభువే దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు. నీకు సొంతిల్లు కావాలంటే, నీకు పరలోక రాజ్యం కావాలంటే ప్రభు నమ్ముకో, పరలోకం వెళ్ళాలంటే నీ పాపాన్ని విడిచిపెట్టు. ఇంక ఇదే సువార్త అంట. కనబడ్డ వాళ్ళకల్లా ఇలాగ చెప్పాడంట. 400 మందికి చెప్పాడంట. 400 మందికి అదే చెరువులో బాప్తీసం ఇచ్చాడంట. ఆ 400 మంది ఇచ్చిన డబ్బులతో చర్చి కట్టేశాడంట. అప్పుడు వాళ్ళ నాన్నకు తెలిసిందంట. ఏమన్నాడంట తెలుసా? ఒరే, నీ విలువ నాకు, ఆ దేవుడి విలువ నాకు, మన ఊర్లో ఎవరినోటంటే చూసినా నీ పేరే చెప్తున్నారా? నేను చిన్నోడా, బుజ్జోడా, పండు, లాలిబాబు, బంగారు బాబు అని రకరకాల పేరెట్టాను రా నీకు. అదేట్రా బాబు, పరమజ్యోతి అని పిలుస్తున్నారు నిన్ను. ఒరే, ఆ పేరు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఒరే, ఆ యేసుబాబు గురించి నాకు ఒక మాట చెప్పరా డాడీ? చివరి దినాల్లో పిలిచి, కొడుకా నాకు ఒక మాట చెప్పంటే, చివరి దినాల్లో నాకు కూడా కావాలి ఆ పరలోక రాజ్యం అన్నాడంట. ఆయన్ని తీసుకెళ్ళి ఏం చేశాడు? ఆయన కూడా బాప్తిసం ఇచ్చాడంట. అలా కుటుంబం అంతా కూడా ఆయన చేసిన సేవ, ఆయన గురించి మీరు యూట్యూబ్లో కొట్టండి, పిఎల్ పరమజ్యోతి అని కొట్టండి. గంభీరమైన వాయిస్. ఆయన చెప్పి హల్లెలూయా ఎలాగంటే హల్లెలూయా అంటులోకి నిద్ర అయిపోయిన అమ్మ దుమ్మ లేచిపోయి, అమ్మో అమ్మో ఏమైపోయింది ఆయన చూసేవారంట. అలా చెప్పి అంటే దేవుని అభిషేకంతో అలా వచ్చిందంట ఆ వాయిస్. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల ద్వారా ఆ మాటలు, ఆ పాటలు మనం నేర్చుకోవాలి. కనుక దేవుని బిడ్డలారా, రెండో మాటలోకి వెళ్ళిపోతున్నాను నేను. ఎవరు ప్రార్థన వినడం? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
శాస్త్రమైన వినబడకు.
సామెతలు 28 అధ్యాయం 9వ వచనంలో మనం చదువుకున్నాం.
ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం
ఎవరి ప్రార్థన వినడం? ధర్మశాస్త్రం వినకుండా చెవులు మూసుకున్న వాళ్ళు ప్రార్థన వినడం అంట.
హేయము.
అక్కడ హేయము పక్కన విన్నాడు అని రాసుకోండి ఎవరన్నా రాసుకుంటే. హేయము అంటే ఆయనకి ఇష్టము లేనిది, ఆయన వినడు, ఆయన ఆలకించడు. ధర్మశాస్త్రం ఖచ్చితంగా. ధర్మశాస్త్రం అంటే ఏంటి? మాటలేదు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలు.
ధర్మశాస్త్రం ఉంది. ఇశ్రాయేలు 25 లక్షల కాల్బలగానికి ధర్మశాస్త్రం బోధిస్తేనే, మోషేకి ధర్మశాస్త్రాన్ని పఠిస్తేనే 25 లక్షల కాల్బలగాన్ని నడిపించగలిగినటువంటి జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటే, నీ కుటుంబం ఎత్తురెళ్ళాలంటే, నీ జీవితం బాగుపడాలంటే ధర్మశాస్త్రంలో ఉన్న మాటలు విను. నీకు వినాలనిపించలేదా? ప్రార్థన చేయి దేవుని దగ్గర. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా. రెండవ మాట యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయం, త్వర త్వరగా ములి దాటిపోతుంది. 1వ అధ్యాయం 15, 16 వచనాలు.
మీరు మీ చేతులు చాపినప్పుడు
జాగ్రత్తగా చాపుతున్నారా మీరు మీ చేతులు? అమ్మా వింటున్నారా అందరూ? మీరు మీ చేతులు చాపినప్పుడు
మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును.
మిమ్ములను చూడకుండా నా కన్నులు కప్పుకొందును.
మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను.
నేను వినను.
అబ్బాబోయ్, అదేటండో ఇలాగంటున్నాడేంటి? మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
ఎందుకు వినడో చెప్తున్నాడు అక్కడ. మీ చేతులు దేనితో ఉన్నాయి?
రక్తము.
రక్తముతో ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పండి. తమ్ముణ్ణి చంపేశాడండి, ఆలకించండి. తమ్ముణ్ణి చంపేశాడు. చంపేస్తే ఆ రక్తము భూమిలోంచి దేవుడికి మొరపెడుతుంది. నీతిమంతుని చంపేశాడు, భక్తుని చంపేశాడు, నమ్మకస్తుని చంపేశాడు, యథార్థవంతుని చంపేశాడు. ఓయ్ మిస్టర్, నీ తమ్ముడు ఎక్కడున్నాడయ్యా? నీ తమ్ముడు ఎక్కడున్నాడు? నిన్ను నేనే కదయ్యా కన్నాను, నిన్ను నేనే కదయ్యా సృష్టించాను, ఎందుకయ్యా ఇంత అవరోధానికి, ఇంత అక్రమానికి, ఇంత అన్యాయానికి పాల్పడ్డావు? నీ తమ్ముడైనటువంటి ఏబేలు ఎక్కడయ్యా అని అడిగితే, ఓ సోస్ నీకు తెలియలేనట్టు మనమైతే ఎలా సమాధానం చెప్తాం. ఓ సోస్ నీకు అన్నీ తెలుసు నన్ను అడుగుతాను అయ్యాయి, నీకు అన్నీ తెలిసిరా బాబు నా గురించి అంటాం కదా. కానీ ఏమంటున్నాడు తెలుసు, దేవుడికి అన్నీ తెలిసినా కూడా కొన్నిసార్లు అడుగుతాడు నిన్ను. అన్నీ తెలుసు నీ గురించి సమస్తము. స్కానింగ్ ఇస్తే స్కానింగ్లోనన్నా క్లారిటీ రాకపోవచ్చు, నీ ఎక్స్రే, నీ స్కానింగ్, కానీ దేవుని దగ్గర ఏది కూడా లోపం రాదు. చాలా క్లియర్గా క్లీన్గా వస్తుంది. దేవుని స్తోత్రం. నా తమ్ముడైనటువంటి ఏబేలుకు నేను కాపలాదారున్నా, నేను కావలవాన్నా, నీకు తెలుసు కదా అన్నాడు. అంటే నాకు తెలీదని చెప్పాడు. తెలీదని చెప్తే నీ తమ్ముని యొక్క రక్తము భూమి నుండి నాకేం చేస్తుంది? మొర్ర పెడుతుంది. దేవునికి స్తోత్రం. మొర్ర పెట్టడానికి మనము వచ్చాం, కానీ కొంతమంది గొర్ర పెడుతున్నారు, అదే దౌర్భాగ్యం. దేవుని స్తోత్రం. ఆవిడని లేపమ్మా, దేవుని స్తోత్రం. ఎవరినా నడక వెనక చూడక, నా వెనక చూడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు నేనే ఆ లేపమ్మ అంటలో లేచిపోయింది అంతే, ఇంక మాట్లాడకు నువ్వు. హల్లెలూయా. అమ్మ నన్నే కావాలనుకున్నది అంతే. హల్లెలూయా. కొంతమందికి ఇంటి దగ్గర నిద్ర పట్టదార్రా.
కుటుంబ బాధ్యత, అప్పుల బాధలో, పిల్లోడు వస్తాడు, కొరదొస్తుంది, ఆడొస్తాడు, ఈడొస్తాడు, ఆయమ్మ వస్తుంది, ఈ అమ్మ వస్తుంది. అంటే ఆడు ఈడు అంటే మీరు అర్థం చేసుకోండి. శుక్రవారం సీటోడు, బుధవారం సీటోడు, లచ్చారం సీటోడు, శుక్రవారం ఆదివారం సీటోడు, మంగళవారం సీటోడు, ఈ ప్రతి వారానికి సీటే. ఎవడి దగ్గర అప్పు? ఇంకా ఈ ఎన్ని బుర్రలో ఉంటే ఏం నిద్ర పడుతుంది? తిన్నది వంట పట్టదు, కన్రెప్ప ముయ్యదు. గనుక నిద్ర పట్టక గుళ్ళో కొత్తుల్లోకి తల అంటుకుని వస్తామేమో. తల ప్రభు బల్ల ఆదివారం భలే ఫ్యాన్ వెయ్యకపోయినా లోనకి వెళ్తే చల్లగా ఉంటుందంట. గుళ్ళోకి వస్తేనే కునుకాడుతుందండి. మీరు అల్లేలు అన్న మాట మానేయండి అని నాతో గొడవ పెట్టుకుంది ఒక అమ్మ. అల్లేలు అన్న మాట మీరు చెప్పకండి, వాక్యం నెమ్మదిగా చెప్పండి, గట్టిగా అరకండి. నా గుళ్ళో గొత్తుల్లోకి ఏమవుతుంది? మాట లేదు, మోగాని వస్తుందంట. మంచిదే ఆవిడ బాధ, అందుకనే నెమ్మదిగా చెప్తాను ఇక్కడి నుంచే. ఇంకా నిద్ర వాళ్ళు నిద్ర అంట. దేవుని స్తోత్రం. చెప్పండి చెప్పండి, హల్లెలూయా హల్లెలూయా. నెమ్మదిగా చెప్పంటారా హల్లెలూయా. గనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఎవరి ప్రార్థన దేవుడు విండంట? చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చేతులు రక్తముతో నిండిపోయాయి, మిమ్ముని మీరు ఏం చేయమన్నాడు? కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకోండి. తొలగింపుడి. ఏమంటున్నాడు? తొలగించుకోండి. దేవుడు కనబడే వారికి ఉండకూడదు. నువ్వు చేసిన దుష్క్రియలు ఏవో చేస్తున్నావు, దేవునికి ఇష్టం కాని క్రియలు, నిన్ను దూరం చేసే క్రియలు ఏవో చేస్తున్నావు. దేవుని కనబడకుండా ఏం చేయి నువ్వు? ముందుగానే తొలగించేసుకో నీలోంచి. అలా తొలగించుకునే ఎగో దేవుని శరీరం, దేవుని యొక్క రక్తం తీసుకోవాలి. రక్తముతో నీ చేతులు రక్తముతో ఉన్నప్పుడు నువ్వు తీసుకుంటే ఇది నీకు ఉపయోగకరంగా ఉండదు. నువ్వు నిర్దోషిగా తీసుకోవాలంట, నువ్వు నిష్కలంకంగా తీసుకోవాలంట, నువ్వు పవిత్రంగా తీసుకోవాలంట, నువ్వు పరిశుద్ధంగా తీసుకోవాలంట. నీ చేతులు దేన్ని ముట్టుతున్నాయో, దేన్ని తాగుతున్నాయో, నీ చేతులతో ఏం చేస్తున్నావో, ఏ రక్తము దేవునికి కనబడుతుందో నాకు తెలియదు ప్రియులారా. వినండి, ఇవన్నీ ఒప్పుకున్నప్పుడు ప్రార్థన చేసి చూడు, నీ ప్రార్థనకి ఎందుకు జవాబు రాదో నన్ను అడుగు చూడు. ఈ మూడు మాటలు ఆలకించిన తర్వాత దేవునికి స్తోత్రం. సవాల్ మే జవాబు. దేవునికి స్తోత్రం. బస్తీ మే సవాల్ అంటారు కదా, అలాగే నేను చాలా మంది పాస్టర్ గారిని చెప్తాను. పాస్టర్ గారు అంటున్నాడు, నాకు షుగర్ ఎందుకు రావాలా అని అడుగుతున్నాను నన్ను. ప్యాకెట్లు ప్యాకెట్లు తినేస్తాడంట. ఖచ్చితంగా ఏ ఏ ఏ ఏ ఇంటికి వెళ్ళినా రసగుల్లా తెచ్చి ఉంచండి అని ముందుగా చెప్తాడంట. తేనె కూడా నాకేస్తాడంట, గ్లాసులు వేసి తాగేస్తాడంట. నాకు షుగర్ ఎందుకు వచ్చిందో దేవుణ్ణి అడుగుతాను నేను అంటున్నాడు. అందుకే సేవ మానేశాను, శుభ్రంగా జావ కోసం పనికిపోతున్నాను అంటున్నాడు. ఆహా, చూసుకో జాగ్రత్త అన్నాను.
చర్చి కూడా అమ్మేశాను అంటున్నాడు. ఆహా మంచిదే బాబు, గొప్పడువై బాబు, ఇంకా నువ్వు చర్చి అమ్మైపోతే ఇంకా నన్ను కూడా అమ్మేస్తావేమో కొంచెంసేపుగానే ఉంటే, నీకు నమస్కారం బాబు అన్నాను. ప్రభా ఇలాంటి భక్తిహీనుడు భూమి మీద ఉండకూడదు అన్నాను. నేను ప్రార్థన చేశాను ఆ రాత్రే. ఇలాంటి భక్తిహీనుడు, ఇలాంటి వాడు మారన్నా మారాలి, లేదా మాడన్నా పోవాలి, లేదా నువ్వన్నా పిలుచుకోవాలన్నాను. కొన్నిసార్లు నా ప్రార్థన ఎందుకు ఆలకించేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకు ఆలకించాడు నాకు తెలియదు, కానీ ఆలకించేశాడు. మహానుభావుడు వారం రోజులు పోయిన తర్వాత నాకు ఫోన్ చేశాడు. పాస్టర్ గారు నువ్వేమని ప్రార్థన చేసావో తెలియదు, దేవుని మీద మళ్ళీ ఆశ పుడుతుంది, దేవుడి దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, దేవుని మీద ప్రేమ పుడుతుంది, మరలా సేవ చేయాలనిపిస్తుంది. వచ్చేసింది మొత్తం చెడ్డ పేరు వచ్చేసింది. ఆ ఈదిలో చేయలేడు, ఇంకా ఇంట్లో చేయలేడు, ఇంకా ఊర్లో చేయలేడు, ఇంకా ఆ జిల్లాలో చేయలేడు, ఇంకా ఇంకో జిల్లాకి వెళ్ళిపోతానని వెళ్ళిపోయి ఇప్పుడు కొండ మీదకి వెళ్ళిపోయి పాడేరు ప్రాంతంకి వెళ్ళిపోయి అక్కడ సేవ చేస్తున్నాడు. ఒకే ఒక ఆత్మను రక్షించడానికి సంవత్సర కాలం కష్టపడ్డాడు. ఆ ఒక తర్వాత ఇంకొక ఆత్మ వచ్చింది. అలా ఒక 20 మందిని సంపాదించుకున్నాడు ఇప్పుడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే నా మాట, నా ప్రార్థన ఆయనకి ఎలాగ ఉపయోగపడ్డది? ఉపయోగకరంగా ఉపయోగపడ్డదా, కీడుగా ఉపయోగపడ్డదా? మాట్లాడతలేదు, మారు మనసు రప్పించిందండి. కనుక మీ కొందరు కొరకు నేను మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఏదో ఒక రోజున ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరి మాట వచ్చేసాం, అయిపోయింది. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 16వ వచనం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 16వ వచనం.
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము.
అబ్బ బాబోయ్,
వారి వారి కొరకు.
అదేటండి అలాగనేసేటండి దేవుడు? ఏంటి ఇంకొకరు చదవండి మొగోళ్ళంచి బాబు, నాకేదో కొద్దిగా తేడాగా అనిపిస్తుంది.
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకము,
కాబట్టి నీవు ఈ జనము కొరకు నువ్వు ప్రార్థన చెయ్యకుము,
ప్రార్థన చేయకము. వారి కొరకు మొర్రనైనను ప్రార్థనైనను చేయకము, ప్రార్థనైనను చేయకము.
వాళ్ళ కొరకు మొరనైనను ప్రార్థనైనను చెయ్యకు. అమ్మ బాబోయ్, నన్ను బతిమలాడకు నువ్వు.
నన్ను బతిమాలు కొనకము, నీ మాట నేను వినను.
ఏంటంట బాబోయ్, అదేంటండి అంత ఘోరంగా ఉన్నారంటారా ఈ ప్రజలు? విశ్వాసులైన పిశాసులా? ఏమండి, విశ్వాస కోసం అయితే దేవుడు చేయమంటాడు, పిశాసుల కోసం వద్దంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి కోపం రప్పించావేమో, దేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నావేమో, సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయావేమో, దేవునికి ఆక్రందన వచ్చేస్తుంది. వీళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయకో. చేసినా నేను విన్నో, ప్రార్థన చేసినా విన్నో, మొర్రపెట్టినా విన్నో, నన్ను బతిమలాడినా కూడా విన్నో. వాక్యమేనండి, నా సొంత మాటలు ఏమని చెప్తున్నానా? మాట్లాడతలేదు మీరు. మరి వాక్యంతో కొడుతున్నారని అడుగుతున్నారు ఏంటి నన్ను? నేను వాక్యంతో ఎవరిని కొట్టను. నా దేవుడు కొడితే మాత్రం నువ్వు వంగు. నా దేవుడు గారిని నేను సరి చేయాలంటే సరి చేసుకో. పాస్టర్ గారు కావాలని ఎవరు ఏం చెప్పరండి. మీరు ఏమై ఉన్నారో, మీకు ఏ బాధలు ఉన్నాయో, మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో, మీరు ఎలా బ్రతుకుతున్నారో నాకు ఎందుకు? నేను ప్రార్థన చేయడమే. ప్రభువా వారిని ఒకవేళ దేవుని దగ్గర తప్పిపోతే దేవుని దగ్గర తీసుకురా, బాధలు ఉంటే బాధలు ఒడ్డెక్కించు, ఇబ్బందుల్లో ఉంటే ఇబ్బందుల నుండి విడిపించు, రోగాలతో ఉంటే రోగాల నుండి విడిపించు, సంపూర్ణమైన ఆరోగ్యం తెచ్చి. ఇలాగే మేము ప్రార్థన చేస్తాం తప్ప మిమ్మల్ని కొడితే మాకేటొస్తుందండి?
మమ్మల్ని కొట్టేవాడు ఉన్నాడు. మిమ్మల్ని కానీ కొట్టాలని కానీ ఇక్కడ నిలబడితే మమ్మల్ని కొట్టేవాడు ఉన్నాడు. శమడాలు తీసేస్తాడంట ఆయన, తొక్క తీసేస్తాడంట. అమ్మో, యేసు ప్రభు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలా. మీకు అనుకూలంగా వాక్యం ఎప్పుడూ రాదు. కాకపోతే అది మీరు ఆలోచించుకోరు. నాకు అనుకూలంగా ఎప్పుడు వాక్యం రాదు. ఏ పాస్టర్ గారు వాక్యం చెప్పినా నాతోనే మాట్లాడుతున్నాడు దేవుడు అనుకుంటాను నేను. నాతో మాట్లాడలేదు నాకు కాదు, ఎవడో ఉన్నట్టున్నాడు ఇక్కడ అని అనుకుంటే నేను అక్కడ ఉండవసరం లేదు, పోవడమే ఇంటికి. అవునా కదా? నేను వెళ్ళవసరం లేదు ఆ మీటింగ్కి. కనుక అలా అనుకుంటాను ఎప్పుడు కూడా, ప్రభు నాతో ఏ మాటతో మాట్లాడతావు, నన్ను సరి చేయడానికి మాట్లాడు. వాళ్ళ గురించి ప్రార్థన వినట అంటున్నాడు. యిర్మీయా ఎలాంటోడో, యిర్మీయా గురించి గొప్ప విషయాలు వచ్చేవారు మనం నేర్చుకుందాం ప్రియులారా. యిర్మీయా ఎవరు కొడుకో, ఎంతమంది యిర్మీయాలు ఉన్నారో ఈయన గురించి నేర్చుకుందాం. చివర యిర్మీయాతో నేను ముగిస్తున్నాను. చెప్పండి, మొట్టమొదట మనము ఎవరికి ఎవరి ప్రార్థన దేవుడు, ఎవరి ప్రార్థన దేవుడు? అర్థమైందా మీకు? ఇప్పుడు అడుగుతాను, చెప్పేస్తారు కావాలి. అమ్మ బాబాయ్, గుండెల్లో రాయి పడిపోయింది, షుగరు, బీపీలు, థైరాయిడ్లు ఎక్కువైపోతున్నాయేమో. మిమ్మల్ని ఎవరిని అడగను. దేవుడు మిమ్మల్ని అడిగితే ఖచ్చితంగా దేవుడికి మీరు చెప్పేవారుగా ఉండాలి. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రభు బలకు సిద్ధపడండి. ప్రార్థనాపూర్వకంగా ఎవరు కూడా దిక్కులు చూడొద్దు. మోకాళ్ళు వేయగలిగిన వారు మోకాళ్ళు వేద్దాం, మోకాళ్ళు వేయలేని వారు చక్కగా దేవుని సన్నిధిలో కూర్చుంటావో నిలబడతావో ప్రార్థన మాత్రం చెయ్యు. ఎవరు దిక్కులు చూడొద్దు, ప్రార్థనాపూర్వకంగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. మగాళ్ళలోంచి ఒక ఇద్దరు, ఆడవాళ్ళలోంచి ఒక ఇద్దరు ప్రార్థన చేసిన తర్వాత మన ప్రభు బలకి సమీప.